నిన్నటి దినమున జాదూగారు మ్యూజిషియన్ మాంత్రికుడైన రాచమల్లు గారు ప్రొద్దుటూరు శాసనసభ్యులు పెద్దాయన వరదారెడ్డి మీద నీచమైన విమర్శలు చేశాడు. ఈ ప్రపంచంలోనే గొప్ప మాంత్రికుడు, ఆయనకంటే గొప్పోడు ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఈయన నిన్నటి దినము పెద్ద ఆయన మీద ఎన్నో విమర్శలు చేశాడు. మునీర్ కౌన్సిలర్ మట్కా గురించి చెప్తాడు. నిజంగా మునీర్ కౌన్సిలర్ మట్కా చేసేది పెద్ద ఆయన తెలిసింటే మునీర్ కౌన్సిలర్ను విడిపించుకునే శక్తి పెద్ద ఆయనకు లేదా? నీవు ఒక నీ అనుచరుడు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ముప్పై బాటలు దొరికితే అతని మీద thirty four ex excise act case book అయినా కూడా నీ అనుచర వర్గంతో పోయి దాడి చేసి తిట్టి బలవంతంగా ఒక కేసులో ఉన్న ముద్దాయిని నీ కారులో ఎక్కించుకొని పోయినావు. నువ్వు కూడా పెద్ద ఆయన గురించి మాట్లాడతావా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు? చౌటపల్లిలో జూదం జరుగుతుంది అంటావు. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద శెట్టిపల్లె బండి భాస్కర్ రెడ్డి ఇంట్లో జూదం జరుపుతుంటే ఐపీఎస్ చక్రవర్తి గారు వచ్చి దాడి చేసి నీ వెంట ఉన్న పెద్ద పెద్ద నాయకులను నీ కడప తీసుకుపోయినాడు. అలా ఎంత కొట్టాలో అంత కొట్టినాడు. నీ చేత కాకపోతే సజ్జల రామకృష్ణారెడ్డితో ఫోన్ చేయించుకొని నీ పలుకుబడితో ఆ వాళ్ళను విడిపించుకున్నావు. అది నీకు గుర్తుందే రాచమల్లు గారు? పాము తాను పెట్టిన గుడ్లు అదే తింటుంది. నీ వర్గం అంతా పాములై చిన్న పాములై తప్పించుకొని మా వర్గంలోకి వచ్చారు. ఇప్పుడు ఉండేటోళ్ళంతా మీ వర్గం నుంచి మా పెద్ద వర్గంలోకి వచ్చే వాళ్ళంతా భయపడి నీ ఏటుకు బ్లాక్ మెయిల్ తట్టుకోలేక వచ్చి ఇక్కడ చేరిన వాళ్ళే. ముక్కు ప్రవీణ్ గురించి నువ్వు మాట్లాడతావు. ముక్కు ప్రవీణ్ ఏమన్నావా గతంలో? ఆయన మీద ఏం చేసినావు? చెప్పులే ఇచ్చినావు, ఇజ్రాయల్తో దాడి చేపించినావు, రాళ్ళు పేపించినావు, త్రీ not seven case కట్టించినావు, రిమాండ్ పంపించినావు. పరారులో ఉంటే వాళ్ళ కుటుంబం అంతా అతలాకుతలం అయిపోయినారు. లాస్ట్కి ఏమైంది? ఆయన టికెట్ రాకపోతే నువ్వు మళ్ళీ ఆయన పంచం చేరి, అయ్యా ప్రవీణ్ రెడ్డి నువ్వు నాకు సాయం చేయి, ఆ భాస్కర్ రెడ్డిని పంపి, ఎల్లాటిని పంపి, పుల్లాటిని పంపి నువ్వు ఆయన అడుక్కున్నారు. ఆయన పంపించిన లేదో మాకు తెలియదు, అది పార్టీ చూసుకుంటుంది. గాలివీడు ఎంపీడీఓ జవహర్ను కొడితే ఏమంటావు నువ్వు? ఏం చంపినారా, కొట్టారా, కొరికినారా అంటావు. నీ యొక్క మాజీ సర్పంచ్ దేవి ప్రసాద్ రెడ్డి ఆయన అరవై అరవై ఏడు లక్షలు తయారు చేశాడని ఆయన మీద కేసు బుక్ అయింది. F I R number six eighty five. డబ్బులు వచ్చేసి అరవై లక్షల అరవై ఒక్క లక్ష ముప్పై ఆరు వేలు ఇది ఎఫ్ఐఆర్.
దేవి ప్రసాద్ రెడ్డి మీద బుక్ అయిన కేసు ఇది. లోకాయుక్త పరిశీలన ఉంచి ఉంటే ఒక అధికారి వచ్చి కంప్లైంట్ ఇస్తే రూరల్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇది మన పెద్ద ఆయన ఘనత. F I R Rachamallu Prasad Reddy excise police స్టేషన్లో పోయి వాళ్ళ మనిషిని ముద్దాయిగా ఉన్న వాడిని బలవంతంగా ఎక్కించుకొని పోయినావు. ఎఫ్ఐఆర్ నెంబర్ వచ్చేసి ఫిఫ్టీన్ బార్ ట్వంటీ ఫోర్. ఇది ఎఫ్ఐఆర్ రాచమల్లు ప్రసాద్ రెడ్డి మీద. నువ్వు ఏదేదో మాట్లాడతావు, పోలీస్ స్టేషన్లో పోయి ఇడిపించుకోపోతుంది. మీ నాయకుడు అక్కడ గాలి కొట్టి చంపినారంటావు. ఇప్పటికైనా మేము రాచమల్లు ప్రసాద్ రెడ్డి కోరేది ఒకటే, నీవు పెద్ద ఆయన మీద ఎన్ని అబద్ధాలు ఆడినా, ఎన్ని అబండాలు వేసినా, రామేశ్వరం నుండి శివాలయం దేవాలయం నువ్వు నువ్వు పొర్లుకుంటూ పొర్లుదండాలు పెట్టినా కూడా ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఒప్పుకోరు, నమ్మరు. నువ్వు ఎన్ని నువ్వు విమానమైనా ఉంటావేమో అని ఇక మీద నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. నువ్వు విమానమైన ఉంటావు, రాజకీయ భవిష్యత్తు కౌన్సిలర్ కూడా కాలేవు. దయచేసి ఇక మీద పెద్ద ఆయన మీద రుజువు లేని ఆరోపణ చేయకని కోరుతున్నాం. మీ మీ ఇంట్లో మటకా జరగలేదా, గుట్కా జరిగేదా, ఆ విషయాలన్నీ అమీర్ అన్న చెప్తాడు. నిన్న ఉక్కు ప్రవీణ్కు సలహా ఇచ్చినాడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను క్యాండిడేటు, అక్కడ నువ్వే క్యాండిడేటు, పెద్ద ఆయన వయసు అయిపోయింది, రాజకీయ భవిష్యత్తు లేదన్నావు. అంటే పెద్ద ఆయన భవిష్యత్తు అయితే ఇంకా ఆయన వంశం లేదా, ఆయన కొడుకు కొండారెడ్డి లేడా? ఒకవేళ కొండారెడ్డి వద్దనుకుంటే రాఘవరెడ్డి కొడుకు రవిరెడ్డి లేడా? నిన్ను నోట మాట్లాడతావు, మీ ఇద్దరు మాట్లాడుకున్నారా నీకు నాకని? చంద్రబాబు ఆయన చెప్పినారా, నీకు జగన్మోహన్ రెడ్డి చెప్పినారా? ముందు నీ టికెట్ వస్తా లేదో చూసుకో. అదేంటో పెద్ద ఆయనకు వయసు అయిపోయిందంట, లేదంట, నీకు నాకే పోటీ అంటాడు. ఈ పొద్దున్న నీకు రేపు రాలేదు కదయా, నువ్వు అట్లాంటి మాటలు మాట్లాడదు. రాజకీయంగా వాళ్ళ వంశస్థులు ఉన్నారు, పెద్ద ఆయన వంశస్థులు కొండారెడ్డి గారు యువనాయకులు ఉన్నారు. ఆయన వద్దనుకుంటే రాఘవరెడ్డి కొడుకు రవిరెడ్డి కూడా రాజకీయంగా రంగప్రవేశం చేస్తాడు. కాబట్టి ఇది గుర్తుంచుకొని చెప్తున్నా.